జ్యేష్ఠ మాసం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వన్ టౌన్లోని మారుతి థియేటర్ సమీపంలో ఉన్న అంజుబాబు నివాసనందు పట్న ఎలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి పొలిమేర సేవ జాతర కార్యక్రమం నిర్వహించారు. జ్యేష్ఠ మాసం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వన్ టౌన్లోని మారుతి థియేటర్ సమీపంలోనున్న అంజుబాబు నివాసం నందు పట్న ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి పొలిమేర సేవ జాతర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ public accounts committee chairman, Bhimavaram MLA Pulavarthi Ramanjaneyulu, Rajya Sabha సభ్యులు బాకా వెంకట సత్యనారాయణ, టీడీపీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులు మంతెన రామచంద్రరాజుతో పాటు పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి గరగల సేవలో పాల్గొన్నారు.
మావుళ్ళమ్మ తల్లి పాదపద్మములకు నమస్కారం. చలిమూరల సేవ అని దీన్ని అంటారు. ఇది పొలిమేర కట్టిన తర్వాత చలిమేరల సేవ జరుగుతుంది భీమవరం పట్టణంలో. దీనికి కారణం ఏంటంటే భీమవరం పట్టణ ప్రజలంతా కూడా సుఖశాంతులతో సర్వ సౌఖ్యాలతో ఉండాలని దేవస్థానం వారు చలిమూరల సేవ చేస్తారు. ఇది పూర్వం నుంచి కూడా మా నాన్నగారు నున్న సూర్యనారాయణమూర్తి గారు సాంప్రదాయబద్ధంగా మా ఈదిలో పొలిమేర కడితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేము కూడా అదే ఆచారాన్ని పాటిస్తూ ఎదరికెళ్తున్నాం. మా అమ్మగారి పేరు నున్న శ్యామలాంబ, మా నాన్నగారి పేరు నున్న సూర్యనారాయణమూర్తి. వారి ఆశీర్వచనంతో అమ్మవారు సర్వ కటాక్షాలతో ఆవిడ పూర్తి సంపూర్ణ సహకారాలతో ఆవిడే ఇంట్లో ఉంటుందని భావిస్తూ నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి దిగ్విజయంగా చేస్తున్నాం అమ్మవారి సహకారంతో.
గ్రామ దేవత మన ఎలవేల్పు శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి జ్యేష్ఠ మాసం సందర్భంగా భీమవరం పట్టణంలో మన పూర్వీకులైనటువంటి నున్నా సూర్యనారాయణ గారు మరి పూర్వీకులు వారు అప్పటి నుంచి కూడా ఈ గ్రామ దేవత సేవలు అనేది చేసుకోవడం అనేది ఒక ఆచారంగా వస్తుంది. ఈ జ్యేష్ఠ మాసంలో అమ్మవారి గరగలు అయితే ఉన్నాయో తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకునేటువంటి ఆచారం ఈ పొలిమేర సేవ అని చెప్పేసి వారి కుటుంబం నున్నవారి కుటుంబం కుటుంబాలు పూర్వం నుంచి కూడా ఈ గ్రామ శాంతి కోసం ఈ పూజా కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈ రోజు భీమవరం పట్టణంలో మారుతి థియేటర్ ఆవరణలో ఉన్నటువంటి నున్నా సూర్యనారాయణ గారు, వారి అబ్బాయి నున్నా అంజిబాబు గారు వాళ్ళ కుటుంబ సమేతంగా బంధువులతోనూ స్నేహితులతోనూ వాళ్ళ శ్రేయోభిలాషులతో ఈ అమ్మవారి గరగల సేవ అనేది చేయడం మరి సాంప్రదాయబద్ధంగా వస్తుంది. ఈ రోజు సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలతో వారి గృహంలో స్వగృహంలో ఈ పూజా కార్యక్రమం అనేది నిర్వహించి గ్రామ శాంతి కోసం మరి బంధువులను స్నేహితుల్ని పిలిచి పూజా కార్యక్రమంలో వాళ్ళని కూడా భాగస్వాములు.